చదువుదామా? యిర్మీయా గ్రంథం 13వ అధ్యాయం 23వ వచనం. కూషు దేశస్థుడు తన చర్మమును మార్చుకొనగలడా?
తన చర్మమును మార్చుకొనగలడా?
మార్చుకుంటాడా?
చిరుతపులి తన మచ్చలను మార్చుకొనగలదా?
చిరతపులి తన మచ్చలను మార్చుకుంటుందా?
మార్చుకొనగలిగిన ఎడల కీడు చేయుటకు అలవాటు పడిన మీరును
మార్చుకొనగలిగిన ఎడల కీడు చేయుటకు అలవాటు పడిన మీరును మేలు చేయ వల్లపడును.
మేలు చేయ వల్లపడును.
స్తోత్రం చెప్పండి ఒకసారి గట్టిగా. ఇక్కడ చదువుకున్న మాట చాలా ప్రాముఖ్యమైనటువంటి మాట, జాగ్రత్తగా వినండి. ఇందులో ప్రాముఖ్యంగా అలవాటు అనే మాట మనం చూస్తున్నాం. అలవాటు పడిన, కీడు చేయటానికి అలవాటు పడిన వాళ్ళు మేలు చేయగలరా? మేలు చేయటం అయ్యిద్దా? వాళ్ళ వలన అయ్యిద్దా అని ఒక క్వశ్చన్ మార్క్ అన్నమాట. స్తోత్రం. కూషు దేశస్థుడు తన చర్మాన్ని మార్చుకుంటాడా? కూషు దేశం అనేది ఒక దేశం ఉంది. ఆ దేశంలో మనుషులందరూ ఎలా ఉంటారంటే బాగా నల్లగా ఉంటారంట. నల్లగా ఉండే ఆ మనుషులు ఎన్ని సబ్బులు రుద్దినా, ఎంతగా స్నానం చేసినా, ఎన్ని నలుగు పిండిలు రుద్దినా కూడా వాళ్ళ చర్మం అనేది నలుపు నుంచి తెలుపుకనేది ఎరుపుకనేది మారదు. మార్చుకుంటారా? అయ్యిద్దలా? అవదు. వాళ్ళ చర్మం వాళ్ళకి దేవుడిచ్చాడు ఆ విధంగా నల్లగా. కూషు దేశంలో ఉండే వాళ్ళందరూ అలా నల్లగా ఉంటారు, వాళ్ళ చర్మం మారదు. ఇక్కడ కూడా మనకు కొంతమంది నల్లగా కనపడతారు. ఎన్ని మేకప్పులు చేసినా ఎంత రుద్దినా ఆ నలుపు అనేది పోతండి. ఏదో కొంచెం ఏదన్నా లైట్గా మార్చొచ్చాము, మరలా ఆ మేకప్ తుడిచేస్తే అసలు రంగు బయటపడితే వాంతులే. దేవునికి స్తోత్రం. అవునా కాదా? కాబట్టి అది వేమన పద్యం ఒకటి ఉంది, చిన్నప్పుడు ఎప్పుడో చదివా నేను. ఎలుక తోలు తెచ్చి ఏడాది ఉతికినా, అబ్బో మీకు కూడా బాగానే తెలుసే, నలుపు నలుపే కానీ తెలుపు కాదు. తర్వాత ఇది రాదు. రైట్. కొయ్య బొమ్మ తెచ్చి కొట్టినా పలుకునా విశ్వదాభిరామ వినురవేమ అని వేమన చక్కగా పద్యం రాశాడు. ఎలుక తోలు తీసుకొచ్చి నువ్వు ఏడాది మొత్తం ఉతుకు, దాని నలుపు చర్మం అనేది పోయిద్దా? పోదు. ఎంత ఉతికినా పోదు, ఏడాది ఉతికినా పోదంట. అలాగే కొయ్య బొమ్మ ఉంటుంది కదా, కొయ్య బొమ్మ అంటే చెక్కతో చేసిన బొమ్మ. ఆ బొమ్మ తీసుకొచ్చి నువ్వు ఎంత కొట్టినా పలుకు పలుకన్నా మాట్లాడిద్దా? కొయ్య బొమ్మ ఎక్కడన్నా మాట్లాడిద్దా? మాట్లాడదు. కొయ్యి బొమ్మ ఎలాగైతే మాట్లాడదో, చెక్కతో చేసిన బొమ్మ ఎలాగైతే మాట్లాడదో, ఎలుక తోలు తీసుకొచ్చి నువ్వు ఎంత ఉతికినా అది నలుపు, ఆ నలుపు రంగు పోదు, తెలుపు రంగు రాదు. అలాగే కూషు దేశస్తులు కూడా వారి చర్మం నలుపు, వాళ్ళని ఎంత ఉతికినా, వాళ్ళకి ఎంత ఎన్ని నలుగు పిండిలు సబ్బులు పెట్టి ఉతికినా కూడా వాళ్ళ నలుపు అనేది పోదు. మార్చుకొనగలరా? మార్చుకోలేరు అనేది ఇక్కడ చూస్తున్నాం. దేవునికి స్తోత్రం. కూషు దేశస్తులు వారి చర్మాన్ని మార్చుకోలేరు. చిరుత పులి తన మచ్చలను ఏం చేయలేదంట, మార్చుకోలేదు. చిరుత పులికి మచ్చలు ఉంటాయి తెలుసుగా, చారలు చారలు ఉంటుంది చిరుత పులి, నల్లని మచ్చలు ఉంటుంది. ఆ మచ్చలు తీసేసుకోగలిగిద్దా చిరుత పులి? తీసేసుకోవటం వల్ల ఇద్దా పులికి? అది కూడా వలన కాదు. కూషు దేశస్థుడు తన చర్మాన్ని మార్చుకోలేడు, చిరుత పులి తన మచ్చలని తీసేసుకోలేదు. అలాగే ఒక పని చేయటానికి అలవాటు పడిన వ్యక్తి కూడా ఆ పని నుంచి బయటికి రాలేడు. దానితో పోలుస్తున్నాడు ఇక్కడ. జాగ్రత్తగా వినండి, ఒకసారి గట్టిగా స్తోత్రం చెప్పండి. ఒక పని చేయటానికి ఒక వ్యక్తి అలవాటు పడితే ఆ అలవాటులో నుంచి బయటకు రావటం కూడా చాలా కష్టం. ఆ అలవాటును మార్చుకోవటం కూడా చాలా కష్టం. కూషు దేశస్థుడు తన చర్మాన్ని ఎలా, ఆ నలుపుని ఎలా మార్చుకోలేడో, చిరుతపులి ఆ చారలను ఎలా మార్చుకోలేదో, ఒక పని ఇక్కడేం రాశారంటే కీడు చేయటానికి అలవాటు పడినటువంటి ఒక మనిషి మేలు చేయలేడు. అంటే అలవాటు పడితే దేనికైనా సరే, ఒక పనికి మనం అలవాటు పడితే మనం దానిలో నుంచి బయటికి రాలేం. అలవాటు పడటం అంటే ఏంటంటే రోజు చేయటం, రోజు చేయటాన్ని అలవాటు పడటం అంటారు. ఏదో ఎప్పుడో ఒకసారి అప్పుడప్పుడు చేసే దాన్ని అలవాటు పడటం అనరు. అర్థమవుతుందా? స్తోత్రం చెప్పండి. రోజు ఇక ప్రతిసారి అదే చేస్తున్నారనుకో, ప్రతిరోజు అదే చేస్తున్నారనుకో, అది అలవాటు పడటం. కొంతమందికి టీ అలవాటు అయ్యిద్ది, ఇక దాన్ని మార్చుకోలేరు. ఉదయం లెగవగానే టీ పడాలి, టీ చుక్క పడితే కానీ వాళ్ళకి పని ముందుకు వెళ్ళలేరు. కొంతమందికి అది అలవాటు. సరే, మంచి అలవాట్లు ఉండయి, చెడ్డ అలవాట్లు ఉండయి. కొంతమందికి సిగరెట్ అలవాటు ఉంటుంది. ఇక వాళ్ళు ఉదయం లెగవగానే ఏం పడాలి? దమ్ము పడాలి. అరే అలవాటు అయిపోయిందిరా బాగా అంటాడు. అంటే ఏంది అలవాటు అయిపోయిందంటే ఏంది? రోజు చేస్తూ ఉండటం వలన అది మనకి అలవాటు పడిపోవటం అన్నమాట. కొంతమందికి కొన్ని అలవాట్లు ఉంటాయి, ఆ అలవాట్ల నుంచి వాళ్ళు బయటకు రాలేరు. అది మంచి కానీ చెడు కానీ. ఇప్పుడు దుర్గారావు ఉన్నాడు, వాక్యం స్టార్ట్ అవ్వగానే నిద్రపోవటం అలవాటు అయిపోయింది ఆయనకి. ఇక మనం అందులో నుంచి బయటకు తీసుకురాలేము ఆయన్ని, అలవాటు అయిపోయింది అది. కొంతమందికి ఎన్ని చేసినా కూడా నిద్ర పట్టదు. వాక్యం వినే సమయంలో వాక్యమే వింటారు, అది వాళ్ళకి అలవాటు. నిద్రపోవటం కొంతమందికి అలవాటు. సరే మంచిది.
కొంతమందికి కొన్ని అలవాట్లు ఉంటాయి, ఆ అలవాట్ల నుంచి బయటికి రాలేరు. బయటికి రావటం అనేది చాలా కష్టం, అసంభవం, అది జరగదు. అంత అలవాటు అనేది అంత భయంకరమైనదండి మనిషికి అలవాటు. అందుకనే మనం చిన్నప్పుడు ఏం చెబుతామంటే ఎదిగే పిల్లలకి రే అది అలవాటు చేసుకోబాకండ్రా అంటాం. ఎందుకని? అది ఏదైనా సరే ఒక చెడ్డ అలవాటు అనుకోండి, రే అది చెడ్డ అలవాటు, అలవాటు చేసుకోబాకండి అంటాం. ఎందుకని చెప్తాం ఆ మాట? రే దాన్ని కానీ అలవాటు చేసుకున్నారనుకో, రే పెద్ద అయ్యాక దాన్ని నుంచి మీరు బయటకు రాలేరు. మొక్కై వంగనిది మానై వంగునా అని ఒక నానుడు ఉంది. మొక్కగా ఉన్నప్పుడు మనం ఎలా అయితే అలా వంచగలం, అవునా కదా? మొక్కని పీకగలం, ఎరగదీయగలం, మొక్కని ఏమన్నా చేయగలం. అదే మానైందనుకోండి, దాన్ని ఒక్క అంగుళమన్నా మనం కదిలించగలమా? దాన్ని కొట్టాలంటే ఎంత ఇబ్బంది అయింది, దాన్ని నరకాలంటే ఎంత ఇబ్బంది అయింది, ఎంత కష్టమైద్ది. దాన్ని నరకటమే తప్పితే వేరే ఏ విధంగా కూడా దాన్ని వంచలేం. మానైనదా ఒక చెట్టుని, మొక్కని వంచగలం. అలాగే అలవాటు పడటం కూడా ఒక మనిషి దేంట్లోనైనా సరే అది మానైపోవటం అన్నమాట. ఇక అలవాటు పడ్డాడు అంటే. అందుకనే సహజంగా మానవులంగా మనం మంచి అలవాట్లు చేసుకోవాలి కానీ చెడ్డ అలవాట్లు చేసుకోకూడదు. ఒకవేళ చేసుకున్నామా అందులో నుంచి బయటపడలేం. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇంతకీ ఎందుకు చెబుతున్నావు నాయన అంటే, ఈ 2023 సంవత్సరంలో మరి మంచి అలవాట్లు ఉంటే పక్కన పెట్టేద్దాంలే, చెడ్డ అలవాట్లు ఏమన్నా చేసుకొని ఉన్నారేమో ఒక్కసారి ఆలోచించి 2024 సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. ఈ రోజుతో వాటికి స్వస్తి చెబుదామని నా ఉద్దేశం.